హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఎప్పుడూ ఆ దేవుణ్ణి కోరుకుంటాను. ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు నా చుట్టాలతో సమానం కాబట్టి. ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వెళ్తున్నాము, మా ఆయన్ని రెడీ చేస్తున్నాను ఏంటి ఈ అమ్మాయి అనుకుంటుందా? నేను అందంగానే రెడీ కాగానే సరిపోదండి, మా ఆయన కూడా నా పక్కన నడుస్తున్నాడంటే అందంగా ఉండాలి కదా. అందుకనే తన్ని కూడా నేను అందంగా రెడీ చేసి తనకి బొట్టు పెడుతున్నాను. మా ఆయనను చూసి నేను మురిసిపోతానండి. తన హైటు, తన అందం బాగుంటుంది అనేసి తను ఇంకా మంచిగా రెడీ చేస్తాను. కానీ ఏం లాభం లేండి, ఎంతసేపు నేను చూసినా కానీ మా ఆయన నన్ను చూడకుండా పక్కోళ్ళని చూస్తారండి. అక్కడే వచ్చింది బాధ ఇద్దరికి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేనైతే. తన్ని చూసినప్పుడు సంతోషంగా ఫీల్ అవుతాను. ఎందుకంటే తనంటే నాకు అంత ఇష్టం, మీ అందరికీ తెలుసు కదా మాది లవ్ మ్యారేజ్ అని. అందుకనే తన్ని నేను బాగా చూసుకుంటాను, కంటికి రెప్పలా చూసుకుంటాను. కానీ ఎప్పుడు నా కంటి రెప్పల్లో రెప్ప ఊడిపోయినట్టుగా అటు ఇటు ఉరుకుతూనే ఉంటాడు. ఎంతసేపు పట్టించుకున్నా పట్టించుకోడు. కానీ ఉన్నంతసేపు అయితే నాతో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటాడండి. నిజంగా ఇలాంటి భర్త దొరికాడంటే నేను ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నా అనుకోవాలండి. నాకైతే మల్లెపూలు అయితే మామూలు తేడండి. మా ఆయన అంత పిచ్చి, నాకు పూలు తీసుకొచ్చి మరీ కొనుక్కొచ్చి మరీ పెడతాడు. డైలీ నువ్వు పూలు పెట్టుకొని మంచి రెడీ అయి ఉండురా అని చెప్తాడు. ఏ భర్త కూడా అలా చెప్పడు. మా ఆయన అయితే ప్రతిరోజు అందంగా రెడీ కావాలి, తన కళ్ళకి నేనైతే అందంగా కనిపించాలి అని చెప్తాడు. కానీ నాకైతే పూలు పెట్టిన ప్రతిసారి ముద్దు ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోడండి మా ఆయన. రోజుకి కనీసం ఒక ముద్దైనా ఇస్తాడు, ఇవ్వకుండా అసలు బయటికి కూడా వెళ్ళడు. అంత ప్రేమ నేనంటే. చాలా హ్యాపీ అనిపిస్తుంది మేమిద్దరం ఇలా రెడీ అయ్యి పక్క పక్క నుండి ఫొటోస్ తీసుకుంటా ఉంటే నాకు చెప్పలేనంత ఆనందంగా ఉంటుందండి. తాగినప్పుడు తనకే అన్నం తినిపిస్తాను అనుకోండి, తాగినప్పుడైతే నాకు ప్రతిరోజు అన్నం తినిపిస్తాడు తనకి. నాకైతే ఎందుకంటే తను తాగినాక నేను కంటికి రెప్పలా చూసుకుంటాను. భర్త అనేవాడికి అన్నం తినిపించి మంచిగా చూసుకుంటేనే కదా, ఏదన్నా ఉంటే తెల్లారి గొడవ పెట్టుకోవచ్చు గట్టిగా అనేసి తను పెట్టిన ప్రతిసారి కడుపు నిండా మంచిగా తింటాను. ప్రేమతో భర్త రెండు ముద్దలు పెట్టినా మా ఆడవాళ్ళకి కడుపు నిండిపోయిద్దండి కదా. ఇంకా మేమైతే గుడికి వచ్చేసామండి. ఏ గుడి ఏంటి అనుకుంటున్నారా? నిశాలమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చానండి. ఇక్కడ ఏంటంటే మనం మొక్కితే నిమిషంలో కోరిక తీరుద్దట. నేనైతే ఏమి కోరుకోలేదండి, గట్టిగా ఒకటే ఒక మొక్కు మొక్కుకున్నా. ఏంటంటే అది చెప్పొద్దట. ఆ మొక్కేంటో మీ అందరికి కూడా తెలుసు. నాకు డబ్బు ఆస్తి అంతస్తులు కాదు నేను కోరుకున్నది కూడా, మా హస్బెండ్లోనే ఒక కోరిక కోరుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే గుడి నిశాలమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళినాక అక్కడ చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. టెంపుల్ చూస్తే చిన్నగా ఉంది కానీ జనాలు అయితే వేల మందిలో ఉన్నారండి, చాలా మంది ఉన్నారు. ఇంకా చూడండి, నేనైతే గుడిలోకి ఎంట్రీ అయిన కానించి ఇంకా వీడియోస్ తీసుకుంటూనే ఉన్నా కానీ వీడియో తీయొద్దు అన్నారు, కానీ కొంచెమైనా వీడియో తీసుకున్నా. ముందుగా అయితే నేను మా హస్బెండ్ అయితే ఇంకెక్కడ గుడికి పోయినా కానీ ముందు డబ్బులు ఇస్తాడండి. ఎందుకంటే అడుక్కునే వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తాడు. ఎక్కడికి పోయినా సరే ఒక 100 చిల్లర మార్చైనా అందరికి ఇవ్వాల్సిందే తను.
ఎందుకంటే మనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, ఇలా చేస్తేనే మనకి దేవుడు మంచి చేస్తాడని చెప్తాడు. నేను కూడా సరే చిన్న, నీ ఇష్టమే నా ఇష్టం అని చెప్తాను. ఎందుకంటే మన భర్త ఏది కోరుకున్నా ఆ కోరిక తీర్చడంలో గొప్పతనం ఉంటుందండి. అందుకనే నేను అయితే మా ఆయన ఇష్టాన్ని ఎప్పుడూ కాదన్ను. ఇంకా మేమైతే గుళ్ళోకి ఎంట్రీ అయినాం. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు కదా. టెంపుల్ చిన్నదైనా నేనైతే మంచిగా మొక్కుకున్నాను. నా ఛానల్ చూస్తూనే ఉండండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ అందరికీ ఒక విషయం చెప్దాం అనుకున్నా, మర్చిపోయానండి. నేను గుడికి వెళ్ళి మెట్రోలో వస్తుంటే మా రవి వాళ్ళ నాన్నకి యాక్సిడెంట్ అయింది అని ఫోన్ రాగానే అబ్బా మా రవి ఫేస్లో బాధ చూడాలండి. నేనైతే మామూలుగా బాధపడలేదు, ఎమ్మటే కన్నీళ్ళు వచ్చేసాయండి. చేతులు అయితే గడగడ వణుకుతూ ఉంటే మెట్రోలో ప్రతి ఒక్కరు చిన్న కూల్గా చిన్న అనేసి వాటర్ ఇచ్చారు. తనకి వాళ్ళ నాన్నకి యాక్సిడెంట్ ఇంకా ఆగానే చాలా బాధపడ్డాడు. తనకి ఎంత ప్రేమ తెలుసా వాళ్ళ నాన్నంటే. నిజంగా ఒక అబ్బాయి ఒక తండ్రి ఇంత ప్రేమిస్తారని నా లైఫ్లో ఎప్పుడు అనుకోలే. కానీ తల్లిదండ్రులు మాట్లాడినా మాట్లాడిపోయినా ఎప్పుడు ప్రేమగానే ఉండండి ప్రతి ఒక్కరు. ఎందుకంటే అమ్మా నాన్న ఉన్నంత సేపే అండి మనకి ఏ కొడుకైనా చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే మేము మా అత్త మామ మంచిగా ఉంటేనే ఈ రోజు మేము కూడా చాలా సంతోషంగా ఉంటాం. ఎందుకంటే ఎవరు లేకపోయినా ఎవరికైనా చాలా బాధ ఉంటుంది కదండి. ఆ విషయం మీ అందరికీ తెలుసు కదా. నేనైతే ఎంత హ్యాపీగా పోయినా వచ్చేటప్పుడు అంత బాధపడుకుంటూ వచ్చానండి. ఆ దేవుడికైతే 100 సార్లు మొక్కాను, మా మామయ్యకి మంచిగా ఉండాలి దేవుడు అని. వాళ్ళు మాతో మాట్లాడిపోయినా మాకైతే ఆస్తి అంత అసలు ఏం అవసరం లేదు కానీ దేవుడా వాళ్ళైతే బాగుంటే చాలని దేవుడికైతే 1000 సార్లు మొక్కుకోవచ్చు అని అయితే. ఎందుకంటే అత్త మామ మంచిగున్నంత సేపే మనం హ్యాపీగా ఉంటామండి. అందరూ బాగుండాలని కోరుకునేది అదొక.